హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మాకు ఫైవ్ ఓ క్లాక్ తెల్లారిపోయింది. నిన్న వీడియోలో చెప్పాను కదా మా మామయ్య వస్తున్నారని చెప్పి. ఇక మా మామయ్య వచ్చేసరికి హవి నిద్ర లేచిపోయాడు. ఇక మా మామయ్యతో కాసేపు ఆడి ఇంక అస్సలు పడుకోవట్లేదు. ఇంకా మా వారు అలా ఎత్తు కూర్చున్నారు, నా దగ్గరికి రాడంట. ఇంకా సాంగ్స్ పెడితే అలా చూస్తున్నాడు. ఇంకా నేను వీడియో ఆన్ చేశాను కదా, చూడండి ఎలాంటి వేషాలు వేస్తాడో. అబ్బాయికి అయిపోయిందిలే మా పని అనుకున్నాం. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ నుంచే జాగారము. నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ఎడిటింగ్స్ అని అవని ఇవని మా వారికి వర్క్ తోటి సరిపోయింది. అబ్బా నిద్రే సరిగా ఉండట్లేదు, ఫుల్ హెడ్ఏక్ వచ్చేస్తుంది ఈ మధ్య నాకు. బాగా చాలా విసుగ్గా చిరాగ్గా కూడా ఉంటుంది. అది ఎందుకు అనేది కూడా మీకు లాస్ట్ వరకు చూస్తే అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి ఎలా క్యూట్ క్యూట్ వేషాలు వేస్తూ ఉన్నాడు హవి. అసలు ఎంత క్యూట్గా చేస్తాడో. క్యూట్గా చేసిన అంతసేపు బాగానే ఉంటుంది. ఎప్పుడైతే క్రాంకీ అయ్యి ఊరికి ఏడుస్తూ ఉంటాడో అప్పుడు అంత చిరాకు కూడా వచ్చేసిద్ది నాకు. నాకే వస్తుందా, తల్లులందరికీ కూడా వస్తుందా? చాలామంది మదర్స్ చూస్తున్నారు కదా, ప్లీజ్ కామెంట్ చేయండి ఈ విషయాన్ని అయితే మాత్రం అస్సలు కామెంట్ చేయకుండా ఉండకండి. ఇప్పుడైతే పడుకోవడానికి పడుకో పెట్టడానికి ట్రై చేస్తున్నాను నేను. మా వారు పాపం ఫుల్ టైర్డ్ అయిపోయి పడుకుని పోయారు. ఇక ఈయన విన్యాసాలు విన్యాసాలు కాదు, మామూలుగా దొర్లుతున్నాడు చూడండి, ఓ గిరాగిరా దొర్లుతున్నాడు. ఎట్లా కొట్లా పడుకోబెట్టేశాము, ఇంకా అలాగ పడుకున్నాడు అనమాట. కాస్త ఫీడింగ్ అది ఇచ్చేస్తే సిక్స్ సిక్స్ ఓ క్లాక్ అట్లా పడుకున్నాడు. ఇంకా ఎయిట్ దాకా ఎయిట్ థర్టీ దాకా లేగలేదనమాట. ఇక నేనైతే సెవెన్ థర్టీ కల్లా లేచి ఇంకా ఇంట్లో పని చాలా ఉంటుంది కదా, ఇంకా స్టార్ట్ చేసుకున్నాను. అప్పటికే నేను ఇడ్లీలు వేసేసి చట్నీకి రెడీ చేసుకొని, నిన్న గోంగూర తెచ్చుకున్నాం కదా, అది ఒలిచి పెట్టుకున్నాం కదా, అది వాష్ చేసేసాను. వాష్ చేసేసి ఇక గోంగూర పచ్చడి చేద్దాము. ఆల్రెడీ నిన్న టమాటా కూర వండేసాను కదా, ఇంకా గోంగూర పచ్చడి చేస్తే సరిపోతుంది అని చెప్పి అనుకుంటున్నాను. మామూలుగా అయితే నాకు గోంగూర పచ్చడి కానీ గోంగూర పప్పు కానీ అంటే చాలా ఇష్టము. ఇక ఇప్పుడు సరేలే గోంగూర పప్పు అంటే ఎక్కువైపోద్దిలే అని చెప్పి గోంగూర పచ్చడి చేసేస్తున్నాను. ఇప్పుడు అందరి మీద కూడా తొందరగా ఈజీగా అయిపోద్ది అని చెప్పి. ఇంక ఇక్కడ మా మామయ్య పాల ప్యాకెట్ కోసం అని చెప్పి అవిని తీసుకొని అయితే వెళ్తున్నారు చూడండి. నేను ఇక్కడ పైనుంచి పిలుస్తుంటే ఎంత క్యూట్గా చూస్తూ ఉన్నాడో. ఆయనకి బయటకు తిరగడం అంటే భలే ఇష్టము. షికార్లు చేయంటే ముందు ఉంటాడనమాట మన హవి.
హాయ్.
నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి మీరు కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి. ఇన్ని రోజులు నుండి నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి హవి పూర్తి పేరు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు కామెంట్ పెట్టే ప్రతి ఒక్కరు దీనికి ఈరోజు మాత్రం కామెంట్ చేయాల్సిందే. నా పేరేంటి అనేది కూడా కామెంట్ చేయండి. నా పేరేంటి, హవి ఫుల్ ఫుల్ పేరేంటి అనేది కామెంట్ చేయండి. మీకు ఇది ఒక టాస్క్ మరేమో నాకు తెలీదు. సో ఇంకా మా మామయ్య వస్తూ చాలా సరుకులు అవి తీసుకొచ్చారు. అలాగే రిమోట్ కార్ కూడా తీసుకొచ్చారు. లాస్ట్ వ్లాగ్స్లో షేర్ చేశాను కదా, పక్కన పిల్లలకి రిమోట్ కార్లు ఉంటే ఓ తెగ ఏడుస్తున్నాడు. ఆల్రెడీ హవికి ఉంది, నేను తేవడం మర్చిపోయాను. ఇక అది తెప్పించాను. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఓ దాన్ని పట్టుకొని తెగ ఆపరేట్ చేసేవాడికి లాగే చేస్తూ ఉన్నాడు. అసలు పిల్లలు ఎవరైనా ఏదైనా చేయడం చూశారు అంటే కనుక అదే కావాలి, అదే చెయ్యాలి అంటారు కదా. ఇంకా ఇప్పుడు హవికి ఎన్ని కార్లు ఉన్నా కూడా వాళ్ళు వచ్చారంటే వాళ్ళ బొమ్మలే కావాలి అదే అంటారు కదా. పక్కింటి పుల్లకూరే బాగుంటుంది అన్నట్టు. పిల్లలు కూడా అంతే, పక్కన బొమ్మలే నచ్చుతున్నాయి. మనం మనం ఎన్ని కొన్నా కూడా అవికి అసలు ఎన్ని బొమ్మలు ఉన్నాయంటే అసలు వాటితో ఆడనే ఆడడు. ఇంకా అలాగా ఆడుకుంటా ఉన్నాడు. ఇక్కడ నేను మా మావయ్య పాల ప్యాకెట్ తీసుకొచ్చారు కదా, ఇంకా కాఫీ పెట్టమని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి పాలైతే ఇట్లా వేసేసుకుంటున్నాను. అయితే నేను ప్యాకెట్కి పైన ఈ చిన్నగా ఉంది కదా, అదైతే ఫుల్గా కట్ చేసాను అనమాట. అలా కట్ చేయడం వల్ల ఏంటంటే ఆ చిన్న పీస్ అనేది రీసైకిల్ అవ్వడం అసలు చాలా కష్టమైపోద్ది. అందుకని ఇది నేను ఎక్కడో చూశాను, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది ఫాలో అవుతానమాట. తొందరగా ఆ ముక్క కట్ చేసి పడేను. చాలామంది అలా చేస్తారు, దానివల్ల మనకేమీ యూజ్ ఉండదు కదా. అట్లీస్ట్ ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉండాలనేది నాకు కొంచెం ఇష్టం అనమాట, ఎన్విరాన్మెంట్ని పాడు చేయకూడదు అనేసి. సో ఇది మీరు ఫాలో అవుతారా లేదా, ఫాలో కాకపోతే ఇది ఖచ్చితంగా ఫాలో చేయండి ప్లీజ్. మన ఎన్విరాన్మెంట్ మన కోసం, మన పిల్లల కోసం, మన ఫ్యూచర్ కోసం. ఇంకా దాని తర్వాత షింక్లో బోల్డ్ అన్ని అంట్లు వచ్చేసాయి. టిఫిన్ అనేది మేము చేసేసాము. రాగి ఇడ్లీ రవ్వ ఈ రోజుతో అయిపోయింది. రాగి రాగి ఇడ్లీలు అయిపోయాయి. బ్యాటర్ కూడా నేను నార్మల్గానే వేసుకున్నాను. ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ పడుతుంది. అలాగా హాఫ్ కప్పు మినప్పప్పు అయితే ఒక కప్పు ఇడ్లీ రవ్వ. చక్కగా మనకు నార్మల్ ఇడ్లీ లాగానే వస్తాయి. ఆల్రెడీ నేను కామెంట్కి రిప్లై ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను క్లారిటీగా మీకు అర్థమవుతుందని చెప్పేసి గాయత్రి నల్లగోతులకి. అలాగే మెయిడ్ని పెట్టుకోమని చెప్పారు, బట్ నాకు మెయిడ్ని పెట్టుకోవడం ఇష్టం లేదు. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అంతకుముందు మా విజయవాడలో కూడా మెయిడ్ ఉండేవారు అనమాట. వాళ్ళు చేసే పనేమో కానీ వాళ్ళకి మనం వంద చేయాలి ఎదురు, అసలు సరిగానే చేయరు, సాటిస్ఫాక్షన్ ఉండదు, చిరాకు వస్తూ ఉంటుంది వాళ్ళు చేసే పనులకి. దానికంటే కొంచెం ఓపికగా మన పనులు మనం చేసుకుంటే మన ఇల్లు నీట్గా ఉంటుంది, మన వస్తువులు నీట్గా ఉంటాయి అనేది నా ఒపీనియన్. ఇంక ఇక్కడ కాఫీ పెట్టేసి మా మామయ్యకి ఇచ్చి నేను కొంచెం కాఫీ తాగాను. కాఫీ నాకు కొంచెం ఇష్టంగా ఉంటుంది, అందుకని చెప్పి కాఫీ తాగేసాను. ఇంకా దాని తర్వాత హ్యాండ్ వాష్ అయిపోయింది, ఇంకా సరే అని చెప్పి హ్యాండ్ వాష్ అది ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇంకా నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు స్వీట్ కార్న్ అవి తీసుకొని వచ్చాం కదా, ఇంకా స్వీట్ కార్న్ కూడా నేను ఇప్పుడు ఉడకబెట్టేద్దాం అనుకుంటున్నాను. ఏదైనా ఏదైనా కానీ పనిలో పని అయిపోవాలి, సపరేట్గా అంటే అసలు చేయలేను నేను. అదొక బ్యాడ్ హ్యాబిట్ మరేమో నాకు తెలీదు, ఇంకా అందుకని చెప్పి అన్నీ కంటిన్యూస్గా చేసుకుంటూ ఉన్నాను. అలాగే ఇక్కడ గోంగూర పచ్చడికి కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇది మ్యాక్సిమం అందరికీ తెలుసులేండి, అందుకే పెద్దగా ఏం చెప్పట్లేదు. పచ్చిమిరపకాయలు ముందు వేసుకొని అవి నలిగిపోయిన తర్వాత గోంగూర పెట్టేసుకొని ఉప్పు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు ఇవన్నీ వేసేసుకొని ఒకరు తిప్పు తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఉల్లిపాయ నాలుగు ముక్కలు చేసి ఊరికే బరక బరకగా తిప్పుకుంటే చట్నీ అనేది, గోంగూర పచ్చడి అనేది భలే ఉంటుంది. ఆ మధ్య మధ్యలో మనకు ఉల్లిపాయలు తగులుతాయి కదా, అదే అనమాట టేస్ట్. ఇంకా రోట్లో నూరుకుంటే ఇంకా అమోఘంగా వస్తుంది. నాకు రోట్లో నూరడం అస్సలకి రాదు, అందుకని చెప్పి అసలు అలాంటి ప్రయోగాలు కూడా నేను చేయను. ఇంకా ఇదిగోండి ఇంక ఇక్కడ స్వీట్ కార్న్లోకి సాల్ట్ అది వేసి పెట్టేస్తున్నాను. చిన్నప్పుడు మా అమ్మ మా అమ్మ వాళ్ళకి మిక్సీ ఉందో లేదో నాకు గుర్తులేదు కానీ రోల్ ఉండేదన్నమాట. సండే వస్తే చాలు మసాలా దంచాలన్నమాట. దానిలో పుట్నాలు, అల్లము, చిన్నుల్లిపాయలు, ఇంకా కొబ్బరి అవన్నీ వేసి దంచమనేది. దంచి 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 ఎంతసేపటికి నాకు అసలు నలిగేది కాదు. ఇక అయినా కూడా నేను అంతగా నిజం చెప్పాలంటే చిన్నప్పుడు ఏ పని సరిగా నేర్చుకోలేదు, ఒక్క పని అని కాదు. ఎందుకనో మరి మా అమ్మ ముగ్గులైనా కూడా ఎంత బాగా వేస్తుందో, నాకు ముగ్గులు కూడా సరిగా రావు. ఇంకా మనము దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదనుకోండి మనకి ఏది రాదు కదా. ఇప్పుడైనా సరే కాన్సన్ట్రేషన్ ఇంకా చెయ్యట్లేదు, ఏదో బుడబడా వేస్తాను అంతే. ఇక మా ఆయన అదే అంటారు అనమాట, అన్నీ బుడబడా బుడబుడా చేస్తామని చెప్పేసి. ఇంకా చాలా బెటర్ అని చెప్పచ్చు. ఇంక ఇదిగోండి ఇక్కడ మావయ్య దానిమ్మకాయలు అలాగే నిమ్మకాయలు తీసుకొని వచ్చారు. ముందు అవి మాత్రం బయటికి తీసేసాను. ఇక్కడ అంతా కూడా కుకింగ్ సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయాయి. హవికి వాటర్ కూడా పెట్టేశాను, ఇంకా స్నానం చేయించాలి. ఇదిగోండి ఇక్కడ ఈ హవి గారు నా చెప్పులు వేసుకు తిరుగుతున్నాడు చూడండి, ఎందుకు తిరుగుతున్నాడు అర్థం కావట్లేదు అస్సలు. ఈ పిల్లలు ఉన్నారే చెప్పిన మాట అస్సలు వినరు బాబోయ్. హవికి ఫ్రెష్ చేపించి నేను రెడీ అయిపోయాను. డీమార్ట్కి వెళ్ళి కొన్ని సరుకులు కావాలి, దానికోసం మనం వెళ్తున్నాం. అలాగే మా మామయ్య ఏమేమి తీసుకొచ్చారు అనేది కూడా నేను వచ్చినాక చూపిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను కొన్ని క్వశ్చన్స్ అడిగాను కదా, దానికి ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాలి.
బలశాలి బాహుబలి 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 నీదేనా చైరు? తాత వెళ్ళిపోయాడు, మనం కూడా వెళ్దాం పద తాత దగ్గరికి. పా నువ్వు హవి, కారులోకి వెళ్తున్నావా? కారులో నుంచి ఎక్కడికి వెళ్తావు?
dmart చెప్పు.
ట్వెల్వ్ ఫార్టీ అలా అవుతుంది. హవికి ఫుడ్ పెట్టాను, మేము ఇంకా తినలేదు. మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. డిమార్ట్లో కొన్ని సరుకులు కావాలైతే ఇంకా వెళ్తున్నాం మామయ్య నేను హవి. ఇంకా డీమార్ట్లోకి వెళ్ళి కావాల్సినవి తెచ్చుకొని, అలాగే మామయ్య చాలా సరుకులు అక్కడ నుండి తీసుకొచ్చారు. అవి కూడా వీడియో తీయడానికి అవ్వలేదు, వాళ్ళ కంటిన్యూస్గా పని చేస్తూనే ఉన్నాను. ఏంటో మరి ఈరోజు ఇప్పుడు కూడా పని అయింది ప్రస్తుతానికి. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చినాక మళ్ళీ అవన్నీ సర్దుకోవాలి, మళ్ళీ అంట్లని. ఇదే కదా ఏంటో ఈ పనులు. బాయ్ చెప్పు. కార్ కార్ వెళ్ళిపోతుందా? కారు నీదేనా? కారు నీదేనా? అబ్బో.
ఇంకా dmart దగ్గరకు వచ్చాము. ఈరోజు వీక్ డేస్ కాబట్టి అంత రష్ ఉండదు. అదే వీకెండ్స్లో అయితే చాలా హడావిడిగా ఉంటుంది. సో వీక్ వీక్ డేస్ కాబట్టి కొంచెం ప్రశాంతంగా చూడొచ్చు, ఎక్కువ మంది ఉండరు, హడావిడి ఉండదు, ఎక్కువ లైన్లో కూడా ఉండాల్సిన అవసరం ఉండదు.
ఏ ఏ ఏ
ఏమేమి సరుకులు తీసుకున్నాను అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను, ఓకేనా?
తాగు తాగు. బాగుందా బాటిలు?
తీనా నానా, తీనా? వాటర్ తాగు ఒకసారి, తాగు తాగు తాగే. అరే ఇటు ఇచ్చే పో, వెళ్ళిపో.
అవి వాటర్ అనేది సరిగా తాగడం లేదు, అందుకని వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఓకే సిప్పర్ బాటిల్ అయినా కొంచెం ఇంట్రెస్ట్గా తాగుతాడేమో అని చెప్పేసి చూడాలి, ఇంకా ముందు ముందు తాగుతాడా లేదా తెలీదు. ఇంకా నిన్న కొబ్బరి బొండాలు తీసుకొచ్చాం కదా, ఆ వాటర్ అనేది నేను తీసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఎక్కువ రోజులు ఉన్నా బాగో, వాటర్ అనేది లోపల ఇంకిపోవడం లేదంటే కుళ్ళిపోవడం అయిపోద్ది. ఇంకా నేను ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు ఇలాగే రో వారానికి సరిపోని ఇలా తీసుకొచ్చేసేవారు మా వారు. రోజుకో బొండం తాగేసేదాన్ని నేను. ఇంకా ఇప్పుడైతే అంత పట్టించుకోరు కదా, ప్రెగ్నెన్సీలో ఉన్నంత ఇదే ఇప్పుడు ఉండదన్నమాట. ఇక్కడ ఇక్కడ చూడండి ఎంత స్టైల్గా కూర్చున్నాడో సైకిల్ మీద. ఇంక ఇప్పుడు ఈయనకి తాపించాలి ఆ కొబ్బరి నీళ్ళు. ఇంకా నా తిప్పలు తిప్పలు కాదు. మేము లంచ్ అనేది కంప్లీట్ చేసేసాము. ఇంటికి టూ ఓ క్లాక్ అట్లా అయిందిలేండి వచ్చేసరికి. ఇంకా రాగానే ముందు అన్నం తినేసాము. అన్నం తినేసినాక ఇంక ఈ పనులు చేస్తూ ఉన్నాను. ఇంక ఇది వాటర్ అది తాపించేసి అవిని నిద్రపుచ్చేస్తే ఇంక ఈ తెచ్చిన సరుకులన్నీ కూడా సర్దుకోవాలి. ఏం పనో ఏమో బాబోయ్, అసలు పిల్లలతోటి అస్సలకే పని తెమలట్లేదు. ఇంక దానికి తోడు పని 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 చాలా విసుగ్గా ఉంది నాకు, ఎందుకో తెలీదు. నాలుగైదు రోజుల నుంచి చాలా చాలా విసుగు, తలనొప్పి, చిరాకు. అంటే వ్యూస్ రావట్లేదు, ఎందుకు ఇంత కష్టపడుతున్నాను, అవసరమా నాకు ఇంత బాధ, ఎందుకు నాకు వ్యూస్ రావు, చెత్త చెత్తగా చేసే వాళ్ళకి కూడా బాగానే వస్తున్నాయి కదా. అంటే వాళ్ళని నేను తప్పు పట్టను, వాళ్ళ టైం అది, వాళ్ళు లక్కీ ఫె లక్కీ ఫెలోస్. నాకు ఎప్పటికీ అంత అదృష్టం వస్తుందో తెలీదు. అయితే లైఫ్లో ఏది కూడా ఈజీగా వచ్చింది ఉండదు. నేను చాలా చాలా కష్టపడుతున్నాను. ఛానల్ పెట్టి కూడా ఇంకొక వన్ వీక్ అట్లా అయితే కనుక నైన్ మంత్స్ అయిపోతుంది. Seven point five subscribers. One month నుంచి కనీసం ఒక ముప్పై సబ్స్క్రైబర్లు కూడా పెరగలేదు. చెప్పితే నవ్వు వస్తుంది ఒక్కొక్కరికి. సో ఇంకా మా మామయ్య ఏం తీసుకొచ్చారనేది ఇక్కడ చూపిస్తున్నాను. జాకెట్ ముక్కలు మా వారు దానం కోసమని తెప్పించుకున్నారు అక్కడ నుంచి. అలాగే హవికి డైపర్స్, కాఫీ పౌడర్స్ తీసుకొచ్చాను తీసుకొచ్చారని చెప్పాను కదా అవి. అలాగే ఇవి వచ్చేసేమో మా వారికి అత్తయ్య చేసిన చక్రాలు, అలాగే చెక్క పొగడి అనేది కూడా కవర్లో పంపించారు అత్తయ్య వాళ్ళు. అత్తయ్య వాళ్ళు కూడా ఇవాళ ఊరు వెళ్ళిపోతున్నారు అనమాట మా పెద్దాడపడుచు వాళ్ళ ఇంటికి. అక్కడ గోవాడ తిరునాల చాలా బాగా జరుగుతుంది. ఇంకా రమ్మని ఒకటే గోల పెడితే ఇంకా వాళ్ళు అటు వెళ్ళారు, మామయ్య ఇటు వచ్చారు. ఇంకా అలాగ మా చిన్న అత్తయ్య వాళ్ళ కోడలు, వాళ్ళ మనవరాలు, మా అత్తయ్య అందరూ కూడా వెళ్ళిపోయారు. మా చిన్న అత్తయ్య కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారండి. మా చిన్న అత్తయ్యకి ఇల్లు లేదా అది ఇది అని చెప్పి అన్నారు కదా, సో వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకెవరు లేరనమాట. ఇంక ఇప్పుడు అత్తయ్య ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్య ఒక్కరే ఉంటారు ఇంక ఇంట్లో. ఇదిగోండి మావయ్య మా కోసమని బొబ్బట్లు తీసుకొచ్చారు. ఈ బొబ్బట్లు మాత్రం టేస్ట్ మామూలుగా ఉండదు అసలు, చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇక ఈ తిని తిని నాకు వేరే తినాలన్నా కూడా నచ్చట్లేదు అనమాట, బయట ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇంకా అలాగ అలవాటు అయిపోయింది నాకు. ఇది వచ్చేసి Vijay Krishna ghee sweets and bakeries అని చెప్పేసి చిట్టినగర్లో ఉంది. విజయవాడలో ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అవి కోసం అని చెప్పి నేను డ్రై ఫ్రూట్ లడ్డు తెప్పించాను. కానీ అసలు ఒక్కటంటే ఒకటి కూడా తినట్లేదు, ఇంక నేనే తినాలనుకుంటా. మా మామయ్య ఏమో హాఫ్ కేజీ తెమ్మంటే ఎందుకు కేజీ తీసుకొస్తాను, మీరు కూడా తినొచ్చు బలమే కదా అని చెప్పి అన్నారు. బట్ నాకేంటంటే ఇలాగ ఏదైనా చూసినప్పుడు తినాలనిపిస్తుంది, కానీ తింటంటే ఏంటో పళ్ళు సైడ్లు కొంచెం పెయిన్గా అనిపిస్తుంది sweets ఏమన్నా తిన్నప్పుడు. అంటే ఇంక అయిపోయిందేమో అప్పుడే.
ముప్పై ఏళ్ళు కూడా లేవు, అప్పుడే ముసలిదాన్ని అయిపోయినట్టున్నా నేను. అసలు అసలు ఏమంటారు, ఒంట్లో ఓపికే ఉండట్లేదు, శక్తి ఉండట్లేదు. దానికి తోడు ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఈ baby తోటి ఇంట్లో ఈ స్ట్రెస్, ఈ స్ట్రెయిన్, స్లీప్లెస్ నైట్స్ చాలా చాలానే ఫేస్ చేస్తున్న లైఫ్లో చాలానే అవుతున్నాయి. అవి చెప్పుకున్నా కూడా అర్థం కాదనమాట, ఫేస్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇక్కడ ఇది ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ పంపించారంటే హవికి ఇడ్లీలు ఎక్కువగా వేస్తాను కదా అని చెప్పేసి. ఇది వచ్చేసి కందిపప్పు, అలాగే వేరుశనగపప్పు. కందిపప్పు అనేది మాకు ఎక్కువగా వాడుతూ ఉంటాం అనమాట. నెలకి రెండు మూడు కేజీలైనా అయిపోతాయి ఎక్కువగా సాడ్డేలు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఎక్కువగా కందిప కందిపప్పే యూజ్ చేస్తాం కాబట్టి. ఇంక ఇవి వచ్చేసి గ్రీన్ గ్రాము అంటే మన పెసర్లు, పెసర్లు పంపించారు అత్తయ్య. ఆల్రెడీ నేను మొన్న తెచ్చుకున్నాను, మళ్ళీ పంపించారు. ఎన్ని పెసర్లు నేనేం చేసుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా నేను స్ప్రౌట్స్కి చేయాలి. ఎంత బద్ధకం వస్తుందంటే ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, నానబెట్టుకోవాలి, స్ప్రౌట్స్ చేసుకోవాలి. ఎంత బద్ధకం, లేజినెస్ లేజినెస్ అయిపోతుంది నాకు బాగా. ఇది వచ్చేసి షుగర్ ప్యాకెట్ తీసుకొని వచ్చారు. అంటే ఇక్కడ ఎక్కువగా మేము షుగర్ వాడము, మామయ్య వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి టీ పెట్టడానికి యూజ్ చేస్తాము. లేదంటే ఎప్పుడైనా ఉప్మా చేసుకుంటే దానిలోకి నేను వేసుకుంటాను అంతే. ఇక అందుకని ఎక్కువ షుగర్ అయితే వాడము. ఇంక ఇక్కడ ఇవి వచ్చేసి పసుపు కొమ్ములు పావు పావు లెక్కన కట్టించుకొని వచ్చారు పది ప్యాకెట్లు. మా వారి దానానికి పసుపు కొమ్ములు జాకెట్ ముక్కలు అయిపోయాయి. అవ అక్కడైతే మామయ్యకి తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. మనకి ఇక్కడ ఏంటంటే అన్నీ కూడాను అంత రీజనబుల్గా దొరకవు, తెలియదు కాబట్టి ఎందుకులే అని చెప్పి మేము ఏదైనా కూడా మ్యాక్సిమం విజయవాడ నుండి తెప్పించుకుంటాము. ఈవెన్ రైస్ అయినా కూడా మేము ఎక్కువగా విజయవాడ నుండే తెప్పించుకుంటాము. కానీ ఈ ట్రిప్ మావయ్య వద్దులే అని చెప్పి అన్నారు. ఇంకా డీమార్ట్లోనే తీసుకున్నాము. ఇవన్నీ తీసుకున్నాం, కాస్ట్ ఎంత పడింది అనేది కూడా చెప్తాను. సో మావయ్య తీసుకొచ్చినవి అన్నీ కూడా ముందు అక్కడ పెట్టేస్తున్నాను. హవి పడుకున్నాడు, అలాగే మా మావయ్య కూడా పడుకున్నారు. నాకైతే నిద్ర రావడం లేదు. మ్యాక్సిమం నేను మధ్యాహ్నం పడుకోను, అది కూడా ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏమో నాకు తెలీదు. బట్ నేను నాకు అప్పుడే అనమాట టైం దొరికేది, వాయిస్ కానీ వీడియోస్ ఎడిటింగ్ కానీ. ఇప్పుడు వాయిస్ ఇవ్వడానికి కుదరదులేండి, రెండు రూమ్లో, ఒక రూమ్లో మా మావయ్య, ఒక రూమ్లో అవి ఉంటారు కాబట్టి ఫ్యాన్ ఆపడానికి ఉండదు, మాట్లాడితే వాళ్ళు లెగిసిపోతారులేని నేను వాయిస్ అయితే ఇవ్వడం లేదు. కానీ ఇక్కడ వీడియోలు అయితే తీసుకోవచ్చు కదా, ఇంకా బాబు లెగిసిన తర్వాత చేయాలి అంటే ఇది ఇదంతా అవ్వదు కాబట్టి అవి పడుకున్నప్పుడే చేసుకోవాలి. మదర్హుడ్ అనేది పైకి చూసే అంత హ్యాపీగా అయితే ఉండదేమో అనిపిస్తూ ఉంది నాకు ఇప్పుడు. ఈవెన్ వాళ్ళకి ఇప్పుడు నడకొచ్చేసింది కదా, అసలు మాట వినరు, అసలు చెప్పిన మాట వినరు. చాలా అసలు అరిసి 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 పిలిచి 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 నాకు సగం నీరసం వచ్చేస్తుంది. నాకే అనిపిస్తుందా అందరికీ ఇంతే ఉంటుందా అనేది నాకైతే తెలియడం లేదు. ప్లీజ్ నాకు దీనిలో అయితే సపోర్ట్ చేసి కొంచెం కామెంట్ చేయండి. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా, లేదంటే నాకే అనిపిస్తుందా, నాకే నేనే వెరైటీనా ఏంటి అని చెప్పేసి. సో ఇంక ఇప్పుడు డీమార్ట్లో తీసుకొచ్చినాయి అనమాట. ఇక్కడ వచ్చేసి నేను బొబ్బట్లు చెప్పాను కదా చాలా బాగుంటాయి అని చెప్పేసి ఇక అవి తింటున్నాను. ఇంకా చెప్పాను కదా, ఇంకా అలా కనిపిస్తే మాత్రం తింటాను, లేదంటే ప్రత్యేకంగా కొనుక్కొని తినాలన్నంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు నాకు. ఇవి వచ్చేసి డేట్స్ అయితే తీసుకున్నాం, హవికి డేట్స్ పెట్టాలని చెప్పేసి.
సో ముందు నేను ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాను, చూస్తే కనుక ఏంటి తిండిపోతులా తింటున్నాం అనుకోకండి. ఎప్పుడైనా మనకి ఇష్టమైంది కనిపించినప్పుడు మనము తినకుండా ఉండలేం కదా, ఇంకా తినాలి అనిపిస్తుంది. అందుకని చెప్పి మార్నింగ్ హ్యాండ్ వాష్ పోసేసాను కదా, ఇంకా హ్యాండ్ వాష్ అయిపోయింది అందుకని చెప్పి హ్యాండ్ వాష్. అలాగే మేము పింక్ సాల్ట్ వాడతాము, మీకు చాలాసార్లు చెప్పాను, టాటా వాడిది, ఇంకా అది తీసుకున్నాం. అలాగే టీ పొడి, ఇంకా బ్యాటరీస్ మెయిన్ ఇప్పుడు బ్యాటరీస్ అనమాట. ఎందుకంటే హవికి చాలా టాయ్స్లోకి బ్యాటరీస్ కావాలి, అందుకని చెప్పి ఈ మధ్య బుక్లో ఏమన్నా రాసుకుందాం అనిపిస్తుంది. ఇంకా పెన్స్ లేవు, పెన్స్ కూడా తీసుకున్నాను. అయితే డిమార్ట్లో ఆఫర్స్ చాలానే ఉంటాయి, కానీ అదొక ట్రాప్లా అనిపిస్తుంది నాకు. మన వీక్నెస్తో ఆడుకుంటారు వాళ్ళు. అన్నీ తక్కువ రేట్లు పెట్టడం వల్ల మనము ఒక ఐదు వందలు కావాలి, ఐదు వందలు shopping చేద్దామని వెళ్ళి రెండు మూడు వేలు చేసేస్తాము. దానివల్ల వాళ్ళకి చాలా ప్రాఫిటే మిగులుతుంది కదా. ఇంక ఇక్కడ బాత్రూమ్ క్లీనర్స్ అలా ఇంట్లో కావాల్సినవి. అలాగే మా వారు వచ్చేసి పూజకి ఆ నువ్వుల నూనె కాకుండా క్యాంపోర్ ఆయిల్ అని చెప్పేసి యూజ్ చేస్తారు. అది తప్ప వేరే తెస్తే ఊరుకోరు, ఇది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇంకా అలాగా మా వారికి కాల్ చేసి కావాల్సినవి, మాకు ఇంట్లోకి మ్యాండేటరీగా సరుకులు వాడకానికి కావాల్సినవి మాత్రమే తీసుకున్నాను. ఊరికూరికే మనీ అయితే ఏం వేస్ట్ చేయలేదు వేస్ట్ చేయలేదు. బట్ హవికి మాత్రం కొన్ని తీసుకున్నాను. అవి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఈ సరుకులు ఏంటంటే ఒకటి జీలకర్ర అని, ఒకటి బెల్లము, ఒకటి రాగి పిండి, ఒకటి అటుకులు, అలాగా రకరకాలుగా తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ తీసుకోలేదు మళ్ళీ నేను, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ తీసుకుంటే ఏమైపోతుంది, పురుగులు పట్టేస్తున్నాయి. అదే లిమిటెడ్గా ఎంత అవసరమో అంత తీసుకున్నాం అనుకోండి బెటర్ కదా. చపాతీ పిండి, గోధుమ పిండి గోధుమ పిండి అలాగే బేసన్ అంటారు కదా, శనగపిండి, అవన్నీ కూడా తీసుకున్నాను బట్ లిమిటెడ్లో. పసుపు ప్యాకెట్ అని చెప్పి మళ్ళీ శనగలు ఉంటాయి కదా, ఉప్పు శనగలు ఉప్పు శనగలు అవి తీసుకున్నాను. అవి హెల్త్కి కూడా మంచిది. ఫార్టీ నైన్ రూపీస్ అంత పడింది. సరే కనిపించినాయి కదా అని చెప్పి తీసుకున్నాను, ఎప్పటికప్పుడు తింటాంలే అని చెప్పేసి. ఇది వచ్చేసి మిల్లెట్స్ మిల్లెట్స్ దోశలు వేసుకోవాలి, పద్దాక ఇడ్లీలే వేసుకుంటున్నాం కదా, దోశలు కూడా వేసుకుందాం అని చెప్పి మిల్లెట్స్ తీసుకున్నాను. మిల్లెట్ దోశలు అనేది మన హెల్త్కి మంచిదే కదా, అందుకని ఎక్కువ తీసుకోలేదు, ఒక్క ప్యాకెటే తీసుకున్నాను. మళ్ళీ మర్చిపోయాను అనుకోండి, అవి ఎక్స్పైరీ అయిపోతున్నాయి. ఆయిల్ ప్యాకెట్స్ కూడా ఒక త్రీ తీసుకున్నాను, అవే వస్తాయి మాకు ఒక one and half month two months దాకా. ఇదిగోండి హవికి డ్రెస్సెస్ తీసుకున్నాను కదా, ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా అని చెప్పి బనియన్ టైప్లో తీసుకున్నాను. ఇప్పుడు చూపించింది ఫార్టీ నైన్ రూపీస్ పడింది. ఇది వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్. ఈ టీషర్ట్ నాకు బాగా నచ్చింది. ఈ కలర్ హవికి అసలు లేదు. ఇప్పుడు నేను తీసుకున్న అన్ని కలర్స్ కూడా అసలు హవికి లేవు, లేని కలర్సే తీసుకున్నాను. ఇదైతే అసలు ఎంత సాఫ్ట్గా ఉందో, సమ్మర్లో వేసుకున్నా కూడా అసలు ఎంత సాఫ్ట్గా ఉందో, బాగా నచ్చింది నాకు. ఇది ఒకటను, ఇంకొకటి డిస్కో కలరు, ఈ రెండు కూడా చాలా బాగున్నాయి సాఫ్ట్గా. ఇంకా సమ్మర్లో వేసుకున్నా కూడా పిల్లలకు కూడా స్మూత్గా ఉంటే కొంచెం గాలాడుతుందిలే అని చెప్పి అయితే తీసుకున్నాను. ఇక ఈ నాలుగు టీషర్ట్లు వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్. ఫస్ట్ చూపించింది ఒకటి మాత్రమే ఫార్టీ నైన్ రూపీస్. అన్నీ స్లీవ్లెస్సే తీసుకున్నా, ఒకటి తప్పించి. ఇది కూడా బాగుంది, ఈ కలర్స్ లేవు అందుకని చెప్పి తీసుకున్నాను. ఒక పింక్ తప్ప మిగిలిన ఏవీ లేవు, ఇంకా అందుకని చెప్పి తీసుకున్నాను. అన్ని కలర్స్ వాడాలి కదా, ఒకటే ఎప్పుడు వేసుకున్న కలర్సే. అది కాక బాయ్స్ అంటే ఎక్కువగా బ్లూనే ఉంటుంది, అవి కూడా చాలా బ్లూస్ ఉన్నాయి. మా వారికి కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా బ్లూ కలర్ తీసుకుంటారు, నేను వద్దని చెప్పినా కూడా వినరు. ఇక అలాగా ఇంకా ఆడవాళ్ళకి పింక్ అని, మగవాళ్ళకి బ్లూ అని అలాగా కామన్ అయిపోయింది. ఇంక ఇక్కడ అదిగోండి రైస్ బ్యాగ్ కూడా తీసుకున్నాను. అది ten kgs Sona Masoori. Ten kgs bag వచ్చేసి మాకు five fifty five forty five ఎంత పడింది. ఇదిగోండి ఇంక ఇవి తీసుకున్న సరుకులు ఇదిగోండి దగ్గరకు చూపిస్తున్నాను చూడండి.
ఏమేమి తీసుకున్నాను అనేది మీకు కవర్లో కనిపించదు కదా అని చెప్పి ఆల్రెడీ మీకు నేను ఏం తీసుకున్నానో చెప్పేశాను కాబట్టి మీరు జస్ట్ చూస్తారని చెప్పి దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే సర్ఫ్ కూడా అయిపోయింది, సర్ఫ్ కూడా తీసుకున్నాను. ఎండు మిరపకాయలు అలాంటివి మ్యాండేటరీగా కావాల్సిన లిమిటెడ్లో తీసుకున్నాను. ఊరికూరికి ఎక్కువ తీసుకొని వేస్ట్ చేయడం నాకైతే అసలు ఇష్టం లేదు, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడాను నీట్గా సర్దుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి రైస్ బ్యాగ్ చెప్పాను కదా, సోనా మసూరి బ్యాగ్, ఇది కూడా నీట్గా సర్దేసుకుని. ఇంతలో పిల్లలు వచ్చారు, తెగ ఆడుతున్నారు చూడండి, అవి వాళ్ళు వచ్చారని చెప్పేసి.
Wheels rotation. అమ్మా ఏం కావాలి? అది కావాలా? నీ దగ్గర ఆల్రెడీ రెండు ఉన్నాయి కదా. ఏ దేవాంశ్ నొక్కుతున్నాడు.
లేదు సరే ఇప్పుడు నొక్కరా.
అదేంటి ఇది కూడా కదులుతుంది, అది కూడా కదులుతుంది. అవి బ్యాటరీది ఆపరేటర్ తీసుకో ఇట్రా, అవి అన్నని అడుగు. దానా ఇట్రా.
అదేంటి? ఎత్తుకుంటే ఎత్తుకు.
నాకేం తెలుసమ్మా. పడిపోతాడు పడిపోతాడు, ఎత్తుకోతా. నాకు మాత్రం ఏం తెలుసు. అబ్బా అవి రెండు తిరుగుతున్నాయా?
రాజు రాజు
నొక్కు నానా, నొక్కు. Car car car. ఇది కూడా కావాలా నీకు? నీది ఉంది కదా, నీ కార్ అంటే కింద పెట్టయ్యా దేవాంశ్. నొక్కు నొక్కు నానా, నొక్కు నానా. ఏమా ఇప్పుడు అనమ్మా, అను. <laughs>
ఏయ్, గట్టిగా అడుగు.
చాలు చాలు చాలు, ఇంక చాలు చాలు. వంట చెయ్యి చెయ్యి వంట చెయ్యి. గెంటి తిప్పు. గెంటేది ఇదిగో ఇక్కడ చూడు, ఇదిగో తీసుకో, తిప్పు, కూర కలుపు, బాగా కలపాలి. అలా ఉంది అవి.
అని మాల పొమోగ్రానైట్స్ ఒలిచిస్తే అవి ఏం చేస్తున్నాడు, తినకుండా గిన్నెలో వేసి నేను వంటలు చేస్తాను కదా అలా చేస్తాడంట. మధ్యాహ్నం సరుకులన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను. తర్వాత నేను కొంచెం ఎడిటింగ్ ఏదో ఉంటే చేసుకుంటా కూర్చున్నాను. అంతలో హవి లేచాడు, ఇంకా పిల్లలు వచ్చారు ఆడుకుంటా ఉన్నారు. ఇంక ఇప్పుడు ఒక పక్కన వంట చేసుకుంటూ ఇవన్నీ కూడా సర్దేసుకుంటాను. ఇక మెయిన్గా అవసరమైనవి మాత్రమే ఓపెన్ చేస్తాను, లేదంటే కనుక ఇదిగోండి లాస్ట్ టైం డిమార్ట్లో తీసుకున్నాం కదా ఈ బాక్స్ లాంటిది, ఇందులో అసలు పాత ఏమున్నాయి ఇప్పుడు ఏమి తీసుకున్నాను అనేది చూసుకొని అన్నీ కూడా నీట్గా దులిపేసుకొని అన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నాను. ఇక నాకు అవసరమైనప్పుడు తీసుకొని బాక్స్లోకి ఫిల్ చేసుకుందాం, ప్రస్తుతానికి ఓపెన్ చేయను కదా అని చెప్పేసి అన్నీ నీట్గా సర్దుకుంటున్నాను. మీరు dmart కానీ ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలాగే పెట్టుకుంటారా లేదంటే బాక్స్లోకి పోసేసుకుంటారా అనేది చెప్పండి. నాకు అవసరమైనప్పుడు నేను పోసుకుంటాను, లేదంటే ఇలా పెట్టేసుకుంటాను, ఎందుకు ఇప్పుడే పో పోసేయడం అని చెప్పేసి నా ఫీలింగ్. సో ఇది మంచి ఐడియానా కాదనేది కూడా చెప్పండి నాకు. ఇంక బొబ్బట్లు ప్యాకెట్ ఓపెన్ చేసినాక మనం బయట ఉంచామంటే కనుక కార్నర్స్ అంతా కూడా డ్రై అయిపోతాయి. మ్యాక్సిమం ఓపెన్ చేసిన రోజే కంప్లీట్ చేయడానికి ట్రై చేయాలి. దానిలో ఒక సెవెన్ టు ఎయిట్ పీసెస్ ఏమో ఉంటాయి అంతే. కాకపోతే కాస్ట్ ఎంత ఏంటి అనే డీటెయిల్స్ అసలు నాకేమీ తెలియదు, ఎందుకంటే ఎప్పుడు నేను అడగలేదు, మా మామయ్య అసలు చెప్పరు అలాంటివి ఏమీ, ఇంకా అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడ ఒక పక్కన కుకింగ్ అయిపోతుంది చెప్పాను కదా. ఈ రోజు కూడా పని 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 పని. మీరు చూస్తూ ఉంటే కనుక మార్నింగ్ అంతా పని. డీమార్ట్కి వెళ్ళొచ్చాను, డీమార్ట్కి వచ్చి వెళ్ళొచ్చిన దగ్గర నుండి సరుకులు తెచ్చుకోవడం, మళ్ళీ హవితోటి మెయిన్ ఏంటంటే హవి ఆడుకునేంతసేపు హవిని చూసుకోవాలి, పని చేసుకోవాలి, ఇదంతా కూడా ఉంటుంది కదా. ఇంకా నాకే తప్పదు కదా.
అయింది జశ్వంత్ అని రాలేదా?
ఇంతలోపు షింకులో అయితే పడిపోయింది నా ఫోను.
ఇక తినేసి పడుకుందామేం లేదు, ఆ బ్యాటరీ పెట్టుకొని తిరగడం, ఆ రిమోట్ కారుతో ఆడడం, ఎంతసేపు కార్లే. అగో కారు వచ్చింది చూడు, ఇంకో కారు. లాన్ పెట్టొచ్చావా?
అవును.
నువ్వు కూడా నొక్కమ్మా, నువ్వు కూడా నొక్కు.
బా
బా బా
బా బా.
ఇంకా మేము డిన్నర్ అంతా కూడా కంప్లీట్ చేసేసిన తర్వాత నేను ఇక్కడ స్టవ్ అనేది కొంచెం నీట్గా లేదనిపించింది, ఇంకా అందుకని చెప్పి క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే వైప్స్ ఉన్నాయి కదా, దీంతో బాగా ఇది బాగా యూజ్ చేస్తున్నాను నేను, నాకైతే బాగా యూజ్ అయింది. మీకు లాస్ట్ వ్లాగ్స్లో చెప్పాను కదా ఇది యూజ్ చేసిన తర్వాత చెప్తానని చెప్పి. ఇప్పటికే ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను, నాకు ఇదైతే బాగా యూజ్ అయింది. సో మీరు కూడా ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఇది నైంటీ నైన్ రూపీస్కి ఫోర్ పీసెస్ వచ్చాయి. ప్రజెంట్ నేను ఒకటే యూజ్ చేస్తున్నాను. ఇది ఎన్ని మంత్స్ వస్తుంది ఏంటి అనేది కూడా మీకు ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. ఇంకా తర్వాత షింక్లో చాలా అంట్లు పడ్డాయి అనమాట, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఏంటంటే షింక్లో అంట్లన్నీ కూడా ముందు రోజు నైటే క్లీన్ చేసుకుంటాను. నెక్స్ట్ రోజు మనం లేవగానే అయ్యో ఇన్ని అంట్లు ఉన్నాయి తోముకోవాలి అని చెప్పి కాకుండా ఫ్రెష్గా అనిపిస్తుంది. నాకు ఎప్పుడు చాలా సంవత్సరాల నుంచి ఇలాగే అలవాటు, maximum ninety nine point nine percent నైటే క్లీన్ చేసుకుంటా. ఎప్పుడైనా వీకెండ్స్ వచ్చినా ఇంకా బద్ధకం వస్తే తప్పించి అస్సలు కొంచెం షింకులో అంట్లు అస్సలు ఉంచను. అలా ఉంచడం ఉంచకపోవడం వల్ల మంచిదేనంట, లక్ష్మీదేవి ఉంటుంది అని చెప్పి అయితే అంటారు. నిజమో కాదో తెలియదు నాకు.
ఇట్రా హవి, ఇట్రండి ఇట్రండి, అక్కడ లైట్ లేదు, ఇట్రండి, ఇక్కడ ఆడుకోండి.
ఆంటీ ఇక్కడ ఇక్కడ నిలబడించింది ఆంటీ, నిలబడింది.
ఒక పక్కన నేను ఆడుతూనే ఉన్నాను, అంతలోపు మళ్ళీ పిల్లలు వచ్చారు. ఇక ఆటలే ఆటలు, వాళ్ళు వచ్చారంటే చాలు హవి అసలు మామూలు ఆనందం కాదు. ఎంతైనా మనతోటి వాళ్ళు అంత ఫ్రీగా ఆడుకోలేరు కదా. పిల్లలు పిల్లలు అంటే ఒక ఏజ్ అంటే వాళ్ళ ఆటలన్నీ ఒకలా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎంజాయ్మెంట్గా ఉంటుంది. కానీ వాళ్ళతో అరిసి అరిసి ఎక్కడ పడిపోతాడో ఎక్కడ ఏమైద్దో అని చెప్పి నాకు మాత్రం ఫుల్ తలనొప్పి వస్తుంది. ఇంక ఇక్కడ షింకులు అంట్లన్నీ కూడా క్లీన్ చేసుకుని షింక్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక గ్యాస్ గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నాకు మ్యాక్సిమం పని అయిపోయింది. ఇంక ఇప్పుడు కొంచెం హవికి ఫ్రెష్ చేసేసి నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా పడుకోబెట్టేసేయాలి. తొందరగా రోజు ఒక టైంకి పడుకునేలాగా రొటీన్ అయితే సెట్ చేయాలనుకుంటున్నాను. అయితే రోజు ఒకే టైంకి పడుకోబెడుతున్నాను, కానీ ఇలాగే మనం అలవాటు చేయాలి. వాళ్ళకి లేట్గా పడుకోనివ్వకూడదు. మ్యాక్సిమం నైన్ నైన్ థర్టీ కల్లా పడుకోబెట్టేస్తే వాళ్ళ హెల్త్ అనేది కూడా సెట్ అవుతుంది. మంచిగా పడుకుంటేనే కదా మంచిగా ఎదుగుతారు, మంచిగా తింటారు. వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు పడుకోవడం లెగవడం అలా చేయకూడదు. ఇంక ఇక్కడ చూసారు కదా, నా గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకున్నాను. ఇంక ఇదిగో వీళ్ళ ఆటలు మాత్రం అస్సలు తెమలట్లేదు. ఆ రోజు మాత్రం తెగ ఆడారు, అసలు ఎంత ఆడారో చూడండి, అసలు ఎంత ఆనందమో. ఇక ఈ చైర్ అయింది కదా, ఇంకా చైర్లో కూర్చోండి, అది అక్కడ పెట్టు శాసిస్తాడు అనమాట. ఎవరేం చేయాలి, ఎవరెక్కడ నుంచోవాలి, ఎవరెక్కడ కూర్చోవాలి అన్నీ కూడా శాసిస్తాడు. ఈ జశ్వంత్ ఉన్నాడే మా హవిలాగే అల్లరి బాబు అనమాట. అసలు చెప్పింది వినడు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. అన్నీ తమ్ముడు హవి చైర్లో లేదంటే హవి సైకిల్ మీద కూర్చుంటాడు, అది ఎక్కడ ఇరిగిద్దో అని చెప్పి నా భయము. మ్యాక్సిమం చాలా బొమ్మలు జశ్వంతే పాడు చేస్తాడు హవివి. చెప్పినా కూడా వినరు. ఇంకా పిల్లల్ని మనం గట్టిగా ఏం అనలేం కదా, అందుకే పెద్దగా నేను అసలు ఎవరిని ఏం తిట్టను, చెప్తాను చిన్నగా, ఇంకా వింటే వింటారు లేకపోతే లేదు.
కార్ కారంట కారు.
హలో బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. ఇటు చూడు, ఇటు చూడు, బాయ్ హవి. అయ్యో దేవుడా, ఏం చేయాలి జశ్వంత్ నువ్వు?
ఇది పెడతా ఆంటీ.
వద్దంటమ్మా తమ్ముడికి. హవి బాయ్, నానా బాయ్, నానా బాయ్.
అయితే ఈరోజు నేను టమాటా కూర మా వారికి బాక్సులు పెడితే ఫోన్ చేసి ఏమన్నారు తెలుసా, ప్రపంచంలోనే ఇంత చెత్త టమాటా కూర నేను అస్సలకే తినలేదని చెప్పి అన్నారు. నేను ఎంత ఫీల్ అయ్యానో, తిన్నాను. సరే కొంచెం తీయగా ఉంది అంటే కారం కారం అంటున్నారు కదా అని చెప్పి కారం తక్కువ వేసాను. కొంచెం తీయగా ఉంది కానీ మరీ అంత చండాలంగా అయితే లేదు అలా అనేసారు. నేను చాలా ఫీల్ అయ్యాను. సరేలే ఎలాగో ఇష్టం లేదు కదా అని చెప్పి ఇంకా రెండు ఎగ్గులతోటి ఎగ్ ఆమ్లెట్ వేసేస్తున్నాను. అది కూడా ఎగ్ ఆమ్లెట్ విడిగా అయితే చాలా బాగా వస్తుంది. మా వారికి కానీ మా మామయ్యకి కానీ వంకలు పెట్టేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి వేసేటప్పుడు మాత్రం ముక్కలు ముక్కలుగా అవుతుంది. అదేంటో మరి మీ ఇంట్లో కూడా ఇంతేనా, నాకే ఇలా జరుగుతుందా అనేది కూడా చెప్పండి. మ్యాక్సిమం ఇంతే జరుగుతుంది అనుకుంటాలేండి అందరికీ కూడాను. సో వీడియో లెంత్ అనేది ఎక్కువగా ఉంటుందా లేదా ఓకేనా, మీరు చూడగలుగుతున్నారని కూడా నాకు చెప్పండి. ఇక ఎగ్ ఆమ్లెట్ వేసేసి మా వారికి ఇచ్చేసి ఇంకా మా వారు బ్రే డిన్నర్ కంప్లీట్ చేసేసిన తర్వాత మేము కూడా పడుకున్నాము. ఇక్కడ చూస్తే సింగిల్ ఆమ్లెట్ వేసాను. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. నిజానికి ఇది నేను తిందామని వేసుకున్నాను, కానీ ఇది బాగా వచ్చింది కాబట్టి నేను మా వారికే ఇచ్చేసాను. ఎవరైతే వంకలు పెడతారో ఏదో ఒకటి అంటారో వాళ్ళకే అలా వద్దేమో అనిపిస్తుంది. మనమేం భయం భయంతో చేస్తాం కదా, అందుకే అలా అయిద్దేమో మరి. మామూలుగా చేసినప్పుడు అసలు అవుతుంది ఇయ్యే కాదు, అట్లయినా సరే వాళ్ళకి వేయడానికి అస్సలు మంచిగానే రావు, ఏంటో మరి. సో అదే అండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నేను మీకు ఒక పజిల్ ఇచ్చాను. సో అది వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much for your love and support. Bye bye. అవి తొంటరి వేషాలు చూడాలంటే సబ్స్క్రైబ్.